రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ చాలా బాధపడుతూ ఉంటాడు. మైథిలి గారిని నేను చాలా ఇబ్బంది పెట్టాను, నా రామలక్ష్మి అనుకొని ఆమెని ఇబ్బంది పెట్టాను, ఆవిడ ఎంతగా బాధపడుంటారు అన్నట్టు రామలక్ష్మి ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అయితే రామ్ కోరుకున్న విధంగా రేపు ఒక్కరోజు తన బర్త్డే పార్టీకి వస్తే రామ్ చాలా హ్యాపీగా ఉంటాడు. సిరి కోరుకున్నది కూడా తన కొడుకు చాలా సంతోషంగా ఉండాలని కోరుకుని ఉంటుంది కదా అన్నట్టు ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే, ఇక రామలక్ష్మి కూడా తాతయ్య నానమ్మ దగ్గర ఇలాగా బర్త్డే పార్టీకి రమ్మని చెప్తున్నారు, అక్కడికి వెళ్తే నేను ఇంకా అతన్ని దూరం చేసుకోలేకపోతానేమో నానమ్మ, ఇమీడియట్గా మనం వెళ్ళిపోవాలనిపిస్తుంది, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఆ చిన్న మనసును బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పని రామ్ కోసమైనా వెళ్ళాలని అనుకుంటుంది. సరేలేమ్మా, రేపు ఒక్కరోజే కదా, తర్వాత మనం కనిపించం కదా, ఆ బాబుని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టు ఇద్దరు పెద్దవాళ్ళు చెప్తారనమాట. అయితే రామలక్ష్మి కూడా వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా, రామ్ కోసం వెళ్ళినా అక్కడ సీతాకాంత్ నన్ను రామలక్ష్మిగా దగ్గర కావాలన్నట్టు అనుకుంటున్నాడు, నేను మైథిలి అని చెప్తున్నా కూడా తన మనసులో ఎక్కడో రామలక్ష్మిని అన్నట్టు అనుకుంటున్నాడని భావిస్తూ అదే ఆలోచిస్తూ ఉంటుంది. అయితే రామ్ని నిద్రలేసినప్పటి నుంచి లే నాన్న, రెడీ అవు నాన్న అంటే, లేదు నాన్న నాకు ఈ బర్త్డేని ఇష్టం లేదు, మా మిస్ వస్తే నేను ఏదైనా చేసుకుంటానంటూ చెప్తాడనమాట. అయితే సీతాకాంత్ ఎలాగో లేపి రెడీ అయితే చేస్తాడు, కానీ బర్త్డే డ్రెస్ అయితే వెయ్యడు. అయితే ఈ రామ్ ఏంటంటే రామలక్ష్మిలో తన తల్లిని చూసుకుంటున్నాడు, సిరిని చూసుకుంటున్నాడు అనమాట. అటువంటి తల్లి తనకు దూరం అయితే అసలు తట్టుకోలేకపోతుంటాడు. ఇక ఎంతమంది చెప్పినా కూడా వినిపించుకోడు అనమాట. ఈ శ్రీలత కొట్టడానికి కూడా రెడీ అయిపోతుంది, అయినా కూడా ఎంతమంది చెప్పినా కూడా నాకు ఆ మిస్సే కావాలి అంటాడు. అయితే ఆ చిన్న మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక రామలక్ష్మి వెళ్తుంది. వెళ్ళి వెళ్ళగానే సిరి ఈ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సిరి చనిపోయిందా అని. సిరి చనిపోయిన విషయం కూడా రామలక్ష్మికి తెలీదు. సిరి చనిపోయిన రోజు ఈ రామ్ పుట్టినరోజు ఒకే రోజు కావడం అంటే ఇన్ని రోజులు ఏమనుకుంటుంది రామలక్ష్మి, సీతాకాంత్కి పెళ్ళయింది, వాళ్ళిద్దరికి పుట్టిన అబ్బాయే రామ్ అని అనుకుంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు నిజం తెలుస్తుంది, సిరి కొడుకు ఈ రామ్ అని. అందుకే తన మీద అంత ఎఫెక్షన్ కలుగుతోంది నాకు. మరి ధన ఏమైనట్టు, ధన ఎందుకు రామ్ దగ్గర ఉండడం లేదు, సిరి చనిపోయిన విషయం ధనాకైనా తెలుసా లేదా? సీతాకాంత్కి దూరంగా వెళ్ళిపోవాలనుకున్న రామలక్ష్మికి ఇప్పుడు ధన ఎక్కడున్నాడు, తన ఫ్యామిలీ అంటే తన పుట్టిల్లు ఎక్కడుంది, సిరి ఎందుకు చనిపోయింది ఏంటి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సీతాకాంత్కి నేను దూరంగా ఉండాలి కానీ నా పుట్టింటికి నేను దూరంగా కాకూడదు కదా, అసలు వాళ్ళు ఎక్కడున్నారు ఏంటో, ఏం చేస్తున్నారు ఏంటో అనేది తెలుసుకోవాలి. అసలు ధన రామ్ని ఎందుకు వదిలిపెట్టున్నాడు, సిరి కొడుకుని ఎందుకు వదిలిపెట్టున్నాడు అన్నట్టు ఇక ఇక్కడే ఉండిపోతుంది అనమాట. తను ఊటీ ప్లాన్ కూడా క్యాన్సిల్ చేసుకుని మరి రామ్ కోసం ఈ ఊర్లోనే ఉండిపోతుంది. బర్త్డే పార్టీకి రాదు అనుకున్న రామ్ లక్ష్మి రావడం సీతాకాంత్కి సంతోషంగా ఉంటుంది, కానీ శ్రీవల్లికి శ్రీలత వాళ్ళకి పెద్ద షాక్ అయిపోతుంది ఈ రామలక్ష్మి బర్త్డే పార్టీలో ఉండడం అనమాట. మొత్తం మీద అయితే రేపు జరగబోయే ఎపిసోడ్లో ఇలా జరగబోతోంది.